ది ఉమ్మడి వరంగల్ జిల్లా మినీ వ్యాన్ ఓనర్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గం మరియు పాలకవర్గ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న పెద్దలకు మరియు అలాగే నా తోటి మిత్రులు ఓనర్లకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. మన యూనియన్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను పరిష్కరించుకొని అభివృద్ధి పదం వైపు నడపడం కోసం నేను కృషి చేయాలని అనుకుంటున్నాను. మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే మన యూనియన్కు కరెక్ట్ స్థలం లేదు. ఒక అడ్డా, యూనియన్కు అడ్డా అనేది లేదు. కాబట్టి దాని గురించి ఒక స్థల సేకరణ చేయడం కోసం మీరు అందరూ కలిసి నాకు సహకరించగలరు. మన ఓనర్ మిత్రులందరూ నాకు మీ సహకారాలు అందిస్తే నేను కూడా తప్పకుండా మన యూనియన్కు స్థల సేకరణ కంపల్సరీగా చేసి చూపిస్తానని మీకు మాటిస్తున్నాను ఈ సందర్భంగా. అలాగే కులమత భేదాలు లేకుండా అంత సమానత్వంగా అంత మోటార్ కులం ఒకటేగా తీర్చిదిద్దాలని చెప్పి అందరము అదే విధంగా ముందుకు పోవాలని చెప్పి నా యొక్క మనవి. సమస్యలు సకాలంలో పరిష్కరిస్తాను. నా దృష్టికి వచ్చిన ఏ సమస్య అయినా సకాలంలో పరిష్కరిస్తాను. మీ అందరూ మాకు సహకరించగలరని మా యొక్క మనవి. ఇలాంటి అవకాశాన్ని నాకు మీరు అందరూ ఇచ్చినందుకు ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆయన అధ్యక్షునిగా, ఉపాధ్యక్షునిగా ఎన్నికైన నేను తమ్ముడు చెప్పినట్టుగానే ప్రతి సమస్యను అందరు తోటి వాళ్ళను కలుపుకొని తోటి వాళ్ళతోని ఆ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడానికి నా శక్తి మేరకు నేను ప్రయత్నిస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
నూతన పాలక మండలి మరియు కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన మా తోటి డీలర్, సారీ, మా ఓనర్ అండ్ డ్రైవర్స్ వచ్చినందుకు వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నా పేరు రంగారెడ్డి.
100 రూపాయల యూనియన్ ప్రాపర్టీ గురించి మాట్లాడేది ఉన్నది. అందరూ భోజనాలు చేసినాక యథావిధిగా సమావేశం హాలుకు రాగలరు.
నేను కోశాధికారిగా పదవి బాధ్యతలు చేపట్టినాను. ఈ కోశాధికారి పదవి బాధ్యతలు చేపట్టిన మొదటిసారి నేను మన ఓనర్లందరూ నా వంతు సహాయం చేసి వాళ్ళ ఓటు హక్కు నాకు మంచి మెజార్టీతో అందరికీ పేరు పేరున వాళ్ళు ఓటేసి నన్ను గెలిపించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పటి నుండి నేను కొత్తగా కోశాధికారి అయినందుకు ఎలాంటి లావాదేవీలు, ఎలాంటి ఫండ్ వచ్చి మన ఆర్థిక వ్యవస్థ కానీ మన దగ్గర ఉన్న ఫండ్ కానీ ఏ పరిస్థితి ఏది వచ్చినా కూడా నేను వాటికి ఎలాంటి అవకతవకలు లేకుండా నా వంతు బాధ్యత నేను నెరవేరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నుంచి మన జీవు నడిపిన మన యూనియన్ ఏ లావాదేవీలు ఉన్నా ఏ రూపాయి ఉన్నా కూడా ప్రతి లెక్క మన అందరి సభ్యులకు తెలియజేసుకుంటూ ప్రతి నెల కూడా నేను నా వంతు సహాయ సహకారాలు చేసుకుంటూ ప్రతి నెల లెక్క మొత్తం దీని దానికి అప్పచెప్తానని మన ఓనర్లందరికీ తెలియజేస్తున్నాను.
నేను అనగా ఎండిసి
నేను అనగా తాళ్లపల్లి మహేందర్
మనసులో అనుకోని మీరు.
కారంపల్లి మహేందర్ ప్రెసిడెంట్గా
ది ఉమ్మడి వరంగల్ జిల్లా మినీ వ్యాన్ ఓనర్స్ అసోసియేషన్
ది ఉమ్మడి వరంగల్ van owners association
ఓనర్స్తో ఎన్నుకోబడిన
ఓనర్స్తో ఎన్నుకోబడిన
నాపై ఉంచిన బాధ్యతలను
నాపై ఉంచిన బాధ్యతలను
అసోసియేషన్ నియమ నిబంధనలకు
అసోసియేషన్ నియమ నిబంధనలకు కట్టుబడి ఎల్లవేళలా ఉంటానని మరియు ఎల్లప్పుడూ న్యాయంగా, ధర్మంగా, నీతిగా, నిజాయితీగా, అవినీతికి పాల్పడకుండా ప్రవర్తిస్తానని, అందరూ ఓనర్స్ అందరినీ
కట్టుబడి ఎల్లవేళలా ఉంటానని మరియు ఎల్లప్పుడూ న్యాయంగా, ధర్మంగా, నీతిగా, నిజాయితీగా, అవినీతికి పాల్పడకుండా ప్రవర్తిస్తానని, అందరూ ఓనర్స్ అందరినీ సమానమైన దృష్టితో బంధుప్రీతి లేకుండా చూడగలనని, నా శాయశక్తుల సహాయ సహకారాలు అందజేయగలనని,
సమానమైన దృష్టితో బంధుప్రీతి లేకుండా చూడగలనని, నా సాయశక్తుల సహాయ సహకారాలు అందజేయనని, ఎల్లవేళలా అందరికీ అండగా ఉంటానని మరియు మీటింగ్ వేళలో ఎలాంటి మత్తు పదార్థాలు తీసుకొని రాకుండా ఉండాలని,
ఎల్లవేళలా అందరికీ అండగా ఉంటానని మరియు మీటింగ్ వేళలో ఎలాంటి మత్తు పదార్థాలు తీసుకోకుండా రాగలనని తీసుకోకుండా రాగలనని మళ్ళా మళ్ళా చెప్పు మీరు
తీసుకోకుండా రాగలనని
ఆ భగవంతుని సాక్షిగా, మనసాక్షిగా, అందరి ఎదుట నా మనస్ఫూర్తిగా ప్రమాణం చేయుచున్నాను.
ఆ భగవంతుని సాక్షిగా, మనస్సాక్షిగా, అందరి ఎదుట మా మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాము.
జై హింద్.